హాయ్ అండి, ఇదిగోండి యాట తలకాయ మాంసం. ఇదిగోండి, ముందుగా ఇలాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, శుభ్రంగా ఉప్పు వేసి బాగా కడిగానండి యాట తలకాయ మాంసం కర్రీ. ఇదిగోండి, ముందుగా శుభ్రంగా కడుక్కున్న ముక్కల్ని తలకాయ మాంసం ముక్కల్ని అది ఇలాగా వేసి కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక లోట వాటర్ పట్టి హాయ్ అండి, ఇదిగోండి ఇలాగా 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి ఇలాగా పక్కన పెట్టాలి. ఇదిగోండి, తీసి పక్కన పెట్టి ఇప్పుడు పొయ్యి వెలిగిద్దాం. ఇదిగోండి వెలిగించి ఇదిగోండి ఆయిల్. ఇదిగోండి 4 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి ఇలాగా ఇదిగోండి అల్లము వెల్లుల్లి ఇదిగోండి రోల్లో వేసి ఇలాగా ఇదిగోండి ఇలాగ ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, కొంచెం లవంగా, ఇదిగోండి 4 పచ్చిమిర్చి, ఇదిగోండి, కొంచెం జీడిపప్పు వేసి కొంచెం ఇలాగా కలిపి ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు 4 స్పూన్ల కారం పట్టిద్దండి. ఇదిగోండి 4 స్పూన్ల కారం. ఇదిగోండి అర స్పూను పసుపు. ఇదిగోండి తగినంత ఉప్పు వేసి ఇలాగ బాగా కలిపి ఇదిగోండి ముందుగానే ఉడికించుకున్న యాట తలకాయ మాంసం ఇదిగోండి వేసి ఇంకోసారి ఇలాగ కలిపి బాగా ఇదిగోండి ఒక పావు గంట సిమ్లో పెడితే ఇలాగా బాగా ఉడికిపోయిద్ది, ఉడికిద్ది. యాట తలకాయ మాంసం కర్రీ రెడీ. ఇదిగోండి తీసి ఇదిగోండి मिलाओ एक टुकड़ा तो हड्डी बाजू पे टुकड़ा करो। ఇదిగోండి కర్రీ, యాట తలకాయ మాంసం కర్రీ.